All time favourite Bigg Boss షోని కన్నడలో అంటే శాండిల్వుడ్లో రద్దు చేయడం జరిగింది. షూట్ జరుగుతుండగానే పొల్యూషన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వచ్చి వాళ్ళని బయటకి లాగేసి, కన్సిస్టెన్సీ మొత్తం బయటకు లాగేసి ఆ సెట్కి లాక్ వేయడం జరిగింది. మ్యాటర్ ఏంటంటే ఈ సెట్లో వాడుతున్న వాటర్ అండ్ అక్కడ డీజిల్ ఏదైతే మనకి జనరేటర్కి వాడతారో ఆ జనరేటర్ నుంచి వస్తున్న పొల్యూషన్ అండ్ అక్కడ వాడుతున్న వాటర్ కూడా అన్పొల్యూటెడ్ అయిపోయి బయటకు వస్తుందంట. ఈ షో స్టార్ట్ అవ్వకముందే హోస్ట్ కిచ్చా సుదీప్కి పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. మీ సెట్లో ఏదైనా సరే పొల్యూషన్ని ఫిల్టర్ చేసి బయటికి వదలండి, కొంచెం పొల్యూషన్ని లిమిట్లో పెడితే ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పి బిగ్ బాస్ టీమ్కి హోస్ట్ చేస్తున్న కిచ్చా సుదీప్కి చెప్పడం జరిగింది. అయినా సరే మొత్తం షో పైన కాన్సన్ట్రేట్ చేశారు, కానీ ఈ చిన్న పొల్యూషన్ అనే పాయింట్ని పక్కన పెట్టారు. దాంతో ఆ టీం మొత్తం వచ్చి ఇప్పుడు మొత్తం సెట్నే పక్కన పెట్టి సీజ్ చేశారు సెట్కి. మొత్తానికి ఈ ట్వెల్వ్ ఇయర్స్ సీజన్లో the first time ఇంత పెద్ద Bigg Boss show, the reality షోని సీజన్ ట్వెల్వ్ని ఈ శాండిల్వుడ్లో రద్దు చేశారు పొల్యూషన్ చెకప్ వాళ్ళు.